ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియో చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో ఈ పెన్షన్లకు సంబంధించి కొత్తవి అందిస్తామని, అదేవిధంగా పెన్షన్ల పెంపు కూడా ఎప్పుడు ఉండబోతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి సమయం అయితే అవసరం అవుతుందన్నమాట. అయితే మరి ఈ నెలకు సంబంధించి దసరా పండుగ అయితే ఉంది. ఈ పండుగ నేపథ్యంలో ఎన్ని పెన్షన్లు అంటే ఎంత ఎవరికి ముందుగా ఇవ్వబోతున్నారు, ఎంత మొత్తంలో అందించబోతున్నారు, అయితే రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందనమాట. సో వీరి పెన్షన్లు కూడా రద్దు అయితే జరిగినాయి అన్నమాట. సో ఎవరి పెన్షన్లు రద్దు చేశారు ఏంటి, మరి ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఒకవేళ రద్దు అయితే మనం ఎలా మళ్ళీ వాటిని పునరుద్ధరించుకోవాలి, ఇందుకు సంబంధించి అవకాశాలు ఏంటి, కొత్త వారికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాలు ఇచ్చారా, ఇందుకు సంబంధించి ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇచ్చేటువంటి పెన్షన్లకు సంబంధించి రెండు వేల పదహారు రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు కాస్త ఆరు వేల పదహారు రూపాయలు చేసి అందిస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయినప్పటికీ సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాలు అవుతుంది, ఈ పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది వాస్తవానికి లేదు. సో ఎప్పటి నుంచో పెంచాల్సి అయితే ఉంది. అయితే తాజాగా వచ్చేసి ప్రభుత్వం రెండు కొత్త నిబంధనలు అయితే తీసుకురావడం జరిగిందనమాట, రూల్స్ అయితే. సో ముఖ్యంగా వీరి పెన్షన్లు అనేది రద్దు అయితే చేయడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ చూస్తే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందన్నమాట, నల్ల కలర్ బటన్, దానిపైన క్లిక్ చేయండి. వెంటనే సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. ఇలా కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలు సమయానుసారంగా మీకు అందించడం జరుగుతుందన్నమాట. దీనివల్ల మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. ఉచితంగానే ప్రభుత్వ పథకాలన్నీ కూడా మనం పొందవచ్చు అనమాట. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుందన్నమాట. వెంటనే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందనమాట, అది చూసి క్లియర్గా చదివి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అయితే ముఖ్యంగా ఇందులో వచ్చేసి ఇల్లందులకుంట మండలంలో మొత్తంలో దాదాపు ఒక వెయ్యి నూట పదహారు మంది దివ్యాంగుల పెన్షన్దారులు అయితే ఉండగా, అంటే ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇక్కడ చెప్తున్నారు ఏంటంటే కీ పాయింట్, వీరి పెన్షన్లు రద్దు చేశారు. సో ఎలా రద్దు చేశారు ఏంటని తెలుసుకుందాం. సో ఇక్కడ వచ్చేసి విజిలెన్స్ విచారణలో అయితే గుర్తింపు అయితే చేశారనమాట, అనర్హులకు పింఛన్లు అయితే ఉంటున్నాయని చెప్పేసి. సో అంటే ఏం చెక్ చేస్తున్నారు, ఏంటి, ఎవరికి ముందుగా తొలగిస్తున్నారో చూద్దాం. ముఖ్యంగా కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో నూట పదహారు మంది పింఛన్లో అధికారులు అయితే అవి అనర్హులు, ప్రభుత్వం నిబంధనలు లోబడి కాకుండా అనర్హులు పెన్షన్ పొందుతున్నారని చెప్పేసి వాటిని క్యాన్సిల్ చేశారు, లేదంటే నిలుపుదల చేశారు, కొట్టేశారనమాట. తమకు అందిన ఫిర్యాదుల మేరకు విజిలెన్స్ శాఖ అధికారులు అది విచారణ చేసి గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు నివేదిక అయితే అందజేశారనమాట. వెంటనే డిసిషన్ తీసుకోవడం జరిగింది. అసలు ఏం చెప్తున్నారు ఏంటంటే, సదరం శిబిరంలో ఆ ధ్రువపత్రాలు పరిశీలించిన అధికారులు నలభై ఒక్క మంది అనర్హులుగా గుర్తించారు. అంటే ఇందులో దివ్యాంగ కేటగిరీలో అందులో ఫేక్ సర్టిఫికెట్లు, సదరం సర్టిఫికెట్లో కూడా అనర్హులుగా గుర్తించారనమాట, తేలిందనమాట. సో ఇక మిగతా డెబ్బై ఐదు మంది వైద్య పరీక్షలు నివేదిక రావాల్సి అయితే ఉంది. అవి వచ్చిన వెంటనే ఎంతమంది అర్హులు అవుతారు, ఎంతమంది అనర్హులు అవుతారు, వీటి బట్టి నిర్ణయాలు తీసుకుంటారు. సో వారి కూడా అనర్హులు అయితే తప్పనిసరిగా తొలగిస్తారు. నూట పదహారు మంది ఒక జిల్లాకు సంబంధించి ఒక మండలంలో ఇలా తొలగిస్తే ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నారు. మరి ముప్పై మూడు జిల్లాలు లెక్కేసుకుంటే ఒక జిల్లాకు ఒక మండలానికి పది శాతం చొప్పున చూసుకుంటే చాలా మంది అయితే ఉన్నారు. ఇందులో ప్రత్యేకంగా నలభై నాలుగు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఐదు లక్షల మంది అయితే ఉన్నారు. ఈ ఐదు లక్షల్లో కూడా ప్రతి మండలంలో దాదాపు దివ్యాంగుల కేటగిరీలో వచ్చేసి టెన్ పర్సెంట్ ఉంటే, మిగతా వారి దివ్యాంగులు కాకుండా కొందరు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ అదేవిధంగా వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది ధనికులు అయి ఉంటారు, కార్లు, బైకులు, ఉన్నత అదేవిధంగా పది ఎకరాలు ఇలా ఎకరాలు కలిగిన వారు సైతం పెన్షన్లు అయితే పొందుతున్నారు అనమాట. సో ఇక ఈ ఆరోపణలు అయితే ఉన్నాయి. అధికారులు పూర్తి స్థాయిలో విచారణ అయితే చేస్తున్నారన్నమాట. మండలానికి సంబంధించి అనర్హులు ఉంటే కనుక బయటపడే అవకాశాలు అయితే ఉంది కాబట్టి విచారణలో భాగంగా. సో దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వ పథకాలు నిజమైన లబ్ధిదారులకైతే అందడం లేదు. సో దానివల్ల అనర్హులుగా ఉండడం వల్ల కొత్త వారికి అవకాశం లేకుండా పోయిందనమాట. సో అలా కాకుండా ప్రభుత్వం ఇక నుంచి కొత్త వారికి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో గతంలో వైద్య విధాన పరిషత్లో పరిధిలో సదరం శిబిరాలను అయితే నిర్వహించినప్పుడు కొందరు డబ్బులు అనేది ఆశ చూపి ఇక అనర్హులకు కూడా పింఛన్లు మంజూరు చేశారనమాట. సో అటువంటి వారిని గుర్తిస్తున్నారు. ఒక ఒక డాక్టర్ను సైతం విధుల నుంచి తొలగించడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం పింఛన్లు మంజూరు చేసే క్రమంలో పక్కగా అన్ని రకాలైనటువంటి డాక్యుమెంట్లు కావచ్చు, అన్ని విధాలు అయితే పరిశీలన చేస్తున్నారన్నమాట. సో ఎందుకంటే అర్హులైనటువంటి వారు పింఛన్లు అనేది రాని వారు చాలామంది అయితే వస్తున్నారని ఎదురు చూస్తున్నారు. సో ఉపాధి హామీ పథకం ఇప్పుడు ప్రతి మూడు నెలలకు ఒకసారా లేదంటే సోషల్ ఆడిటింగ్ ఎలా అయితే జరుగుతుందా, సో సేమ్ అదే విధంగా సామాజిక పెన్షన్లు కూడా ఈ కార్యక్రమాన్ని తనిఖీ చేసేందుకు ప్రభుత్వం పరిశీలన పరిశీలిస్తుందన్నమాట. సో ఇక దీనివల్ల అనర్హులు తొలగించడం జరుగుతుందన్నమాట, అక్రమాలు పింఛన్లు అడ్డుకట్ట వేసేందుకు. అయితే ప్రభుత్వం కొత్త విధానం ఏం చేసిందంటే మనకు రెండు నెలల ముందు అంటే జూన్, జూలై, ఆగస్టు ఈ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్లు అయితే అందిస్తారు. దానివల్ల ఏమవుతుందంటే పోస్ట్ మ్యాన్ కొంతమంది బ్యాంక్ అకౌంట్లో కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి. ఇందులో ప్రధానంగా ప్రభుత్వం నుంచి మరి నివేదికలు అయితే లేదంటే ఉన్నతాధికారులు చేతివాటం చూపిస్తూ పెన్షన్లకు సంబంధించి నిజమైన లబ్ధిదారులు కూడా పెన్షన్లు ఇవ్వకుండా వారి రెండు మూడు నెలల పెన్షన్లు కాజేయడం వల్ల లేదంటే ఫిర్యాదులు అయితే రావడం జరిగింది. వారి పెన్షన్లు రాక ఇబ్బందులు అయితే పడుతున్నారని చెప్పేసి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే కొంతమంది చనిపోయినటువంటి ఎవరైతే ఉన్నారో వారికి విత్ ఇన్ పదిహేను రోజుల పెన్షన్లు అయితే రావాలి. అలా కాకుండా క్యాన్సిల్ కాకుండా అలాగే ఉండే ఐదారు నెలల పెన్షన్లు కూడా పోస్ట్ ఆఫీస్ అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ కాల్ చేసిన వైనం కూడా కనిపించింది. కాబట్టి వీటి అన్నిటికీ చెక్ పెట్టి వేలుముద్రలు పడని వారికి కొత్త విధానం కొత్త మార్పులు తీసుకురావడం జరిగింది. రూల్ ప్రకారం మనం తీసుకుంటున్నాం. పోయిన నెల కూడా అలాగే తీసుకున్నాం. ఐరిస్ ద్వారా ముఖ గుర్తింపు ద్వారా దాంతోపాటు వేలిముద్రల ద్వారా మాత్రం పెన్షన్లు అయితే అందిస్తున్నారన్నమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక జిల్లాకు సంబంధించి ఆ విజిలెన్స్ అధికారులు అయితే ఎంక్వైరీ చేశారు. ఇక మిగతా జిల్లాలో కూడా సేమ్ అదే విధంగా ఎంక్వైరీ అయితే జరుగుతుందన్నమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యంగా పాత పెన్షన్లో తెలంగాణ ప్రభుత్వం కొన్నిటిని వెసులుబాటు కల్పించారు, చెక్ పెట్టారు కొన్ని సమస్యలకు. దా ఎందుకంటే ముఖ గుర్తింపు చేయడం వల్ల చనిపోయిన వారికి పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది. దాంతోపాటు తెలంగాణలో ముఖ్యంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకు ఈ సెప్టెంబర్ నెలలో కొన్ని కీలక మార్పులు అయితే ఉన్నాయన్నమాట. సో కొన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అంటే విజిలెన్స్ అధికారులు వాటిని ఎంక్వైరీ అయితే తరువుగా చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరి ఆన్లైన్లో పూర్తిగా ఎవరి పెన్షన్లు తొలగించారు ఏంటన్నది కూడా మనకు కంప్లీట్ డేట్ అయితే పెట్టబోతున్నారు అనమాట. సో ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు అందించబోతున్నారు అని చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి సో ప్రభుత్వం దసరా కానుకగా గుడ్ న్యూస్ అనేది వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. సో ప్రభుత్వం ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు, అదేవిధంగా కొత్త పెన్షన్లు ఇవ్వాలన్నా కూడా చాలామంది అనర్హులను తొలగిస్తే వారి ప్లేస్లో కొత్త వారికి అవకాశాలు ఇవ్వచ్చు అని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇందుకు సంబంధించి అధికారులు కూడా వాటికి తగ్గట్టుగానే సమాయత్తం అవుతున్నారన్నమాట. కొన్ని పెన్షన్లు కూడా రద్దు చేస్తున్నారన్నమాట. సో ఇక ప్రభుత్వం మరి ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, అదేవిధంగా పాత పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడానికి అనుకూలంగా ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. సో ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించి ప్రభుత్వం నుంచి నిధుల ఆర్థిక పరిస్థితి బట్టి ప్రభుత్వం వీటిని పెంచే అవకాశాలు అయితే ఉంది. సో ప్రభుత్వం నుంచి ఇందుకు సంబంధించి త్వరలోనే కేబినెట్ భేటీ ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్ల పైన ఫోకస్ పెట్టింది కాబట్టి సో ఇందుకు సంబంధించి ప్రజలకు అదేవిధంగా ఆరు గ్యారెంటీలతో పాటు ఆసరా పెన్షన్ల పెంపు అనివార్యమవుతుంది. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.